మన దేశంలో హిందువులైనా సురక్షితంగా ఉంటారో లేదో తెలియదు, కానీ ఈ దేశంలో అక్రమంగా వలస వచ్చిన బంగ్లాదేశీ లేదంటే మయన్మార్ రోహింగ్యాలు ఇలాంటి వాళ్ళు మాత్రం మన దేశంలో చాలా సురక్షితంగా ఉంటారని చెప్పుకోవచ్చు. రీసెంట్ గా బెంగళూరుకు సంబంధించిన ఒక అక్రమ వలసదారులైన మహిళకు సంబంధించిన ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆమె ఏం చెబుతున్నారంటే, అస్సాంలో మియా ముస్లింలు అంటే బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన వాళ్ళను మియా ముస్లింలు అని పిలుస్తారు. ఈ మియా ముస్లింలపై అక్కడ పెద్ద ఎత్తున ఎవిక్షన్ డ్రైవ్ అనేది జరుగుతుంది. వాళ్ళను సొంత దేశానికి తిప్పి పంపించే కార్యక్రమాన్ని సీఎం హిమంత బిశ్వ శర్మ చాలా కీలకంగా పనిచేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి బెంగళూరులో నివసిస్తున్న ఒక మియా ముస్లిం మహిళ ఏమని వీడియో తీసిందంటే, మీరంతా కూడా బెంగళూరుకు వచ్చేసేయండి, ఇక్కడ చాలా ఈజీగా ఉద్యోగాలు దొరుకుతూ ఉన్నాయి, మనం చాలా హాయిగా బతకవచ్చు. అస్సాం సీఎం మొత్తం ఆ పనిని పూర్తి చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళి అక్కడికే సెటిల్ కావచ్చు. అప్పటి వరకు మాత్రం మీరు బెంగళూరుకే వచ్చేసేయండి, మేము చాలా సురక్షితంగా ఉన్నాం, మీరు కూడా వచ్చి చాలా సురక్షితంగా బతకండి అనే విధంగా ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అంటే వీళ్ళు మన ఇండియాలో ఎంత సేఫ్ గా బతుకుతున్నారో అర్థమవుతుంది. దీనిపై ఇప్పటికైనా పోలీసులు యాక్షన్ తీసుకుని వీళ్ళందరినీ తరిమేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.